హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పత్రీజీ సార్ యొక్క జన్మదినోత్సవం కదా ఫ్రెండ్స్. మరి మనందరికీ ఎంతో సంతోషకరమైన దినం, అవునా? అలాగే మరి ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. అలాగే లైక్ చేయండి, మీకు నచ్చితే చక్కని జ్ఞానాన్ని అందరికీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి పత్రీజీ పుట్టినరోజు మనం పత్రీజీ సార్ దగ్గర ఎంతో చక్కని జ్ఞానాన్ని నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఏం నేర్చుకున్నాము? గురువు నేను కాదు. ఎందుకంటే మనకు నేర్పించాలి, ఎందుకంటే గురువు మీద మన భారం వేసేస్తాం కదా, అవునా? గురువే అంతా చూసుకోవాలి కాబట్టి అలా కాకుండే గురువులే ఎవరూ లేదు, మీ గురువు మీ దగ్గరే ఉన్నాడు, శ్వాసనే మీ గురువు అని ఎంతో చక్కగా తెలిపారు కదా ఫ్రెండ్స్ మనకు. మరి అలాగే మనకు నేర్పించింది ఏమిటి? మిత్రత్వం గురించి మనకు నేర్పించారు పత్రి సార్, అవునా ఫ్రెండ్స్? చక్కని మిత్రత్వం, ప్రతి ఒక్కరితోనూ మిత్రత్వంగా ఉండండి, ఫ్రెండ్షిప్ చేయండి. ఎప్పుడు ఇతరుల మీద జాలి కాదు ఫ్రెండ్స్ చూపించాల్సింది, కరుణ, కరుణ ప్రేమ చూపించాలి, అంతేకాని దయా జాలి కాదు. మరి అలాగే ఫ్రెండ్షిప్, ఎందుకంటే మాస్టర్స్ మరి ఈ భూలోకంలోనే కాదు ఫ్రెండ్స్, మరి ఆ పై లోకాలలో కూడా మిత్రత్వమే ఉండేది. కాబట్టి మనకు దానిని మనము ఈ భూమి మీద ఉన్నప్పుడే దాన్ని ఆ విషయాన్ని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అని ఎంతో చక్కగా మిత్రత్వము అనేది నే మిత్రత్వం అంటే ఓన్లీ మన పక్కవాడితో మిత్రత్వం చేయండి అంటే, పక్కవాడు అంటే మనము మనం ఫ్రెండ్స్ అని అనుకుంటూ ఉంటాం, మన పక్కింటి వాడు అని. మనము ప్రతి మనిషితోనూ ప్రతి జీవితోనూ, మరి చేపతో కానీ, మరి పులితో కానీ, ఆవుతో కానీ, అలా ప్రతి ఒక్క దానితో మనం ఏం చేయాలి? చక్కగా మరి మిత్రత్వం చేయాలి. మరి సార్ మనం మనము మాస్టర్స్ మనం ఎన్నో విషయాలను నేర్చుకున్నాం కదా పత్రీజీ సార్ దగ్గర నుంచి. నిజంగా సరెండర్ కావడం, మనకు ఏవైనా కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? మనము భారం వేసేస్తాం కదా భగవంతుని మీద. అలాగే మన గురువు మీద, మన పత్రీజీ సార్ మీద మనం సరెండర్ అయిపోయినామనుకోండి ఫ్రెండ్స్, ఆ సృష్టికి అప్పుడు ఆ గురువు, ఆ సృష్టి మనల్ని చక్కగా చక్కని త్రోవలో నడిపిస్తుంది ఫ్రెండ్స్. మన పత్రీజీ సార్ మనకి ఇంకా ఎన్నో విషయాలు నేర్పించారు. మన జీవితాన్ని మనం యాక్సెప్ట్ చేయడం, అది చేయకపోవడం వల్లే మన జీవితంలో ఆనందం అనేది లేదు ఫ్రెండ్స్. మన జీవితాన్ని యాక్సెప్ట్ చేయాలి. మరి ఇతరులను క్షమించడం నేర్చుకోవాలి. ఎప్పుడూ పగ ద్వేషంతో కాదు జీవించాల్సింది. ప్రేమ, కరుణ అనే మిత్రత్వం ఇలా జీవించాలి. ప్రతి ఒక్కరిని క్షమించే గుణం కావాలి ఫ్రెండ్స్. క్షమించడం ఎవరి కోసమో కాదు ఫ్రెండ్స్, మన మైండ్ రిలీఫ్ కోసం, మన ఆరోగ్యం కోసం. మరి ఎన్ని విషయాలు నేర్పించారు కదా ఫ్రెండ్స్. అటువంటి గురువుకు మనం ఇచ్చే గురుదక్షిణ ఏమిటి ఫ్రెండ్స్? మరి మనము కూడా ప్రతి ఒక్కరికి ధ్యానంని నేర్పిద్దాం. మన జీవితాలు ఎంతో ఆనందంగా ఉన్నాయి కదా, అలా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండడం కోసం మనం చేయవలసింది పత్రీజీ సార్ చెప్పిన ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి బోధించడం, ధ్యాన ప్రచారం చేయడం. మరి అదే మన గురుదక్షిణ ఫ్రెండ్స్. Thank you. అలాగే ధ్యానం చేసే పద్ధతి ఏమిటి మాస్టర్స్? మరి చక్కగా సుఖాసనంలో కూర్చోండి. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి, అద్దాలుంటే తీసేయండి ఫ్రెండ్స్. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.